Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో గురువారం ఇంటర్నేషనల్ డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం సందర్భంగా సిఐ చరమందరాజు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలను ఉపయోగిస్తే జరిగే పరిణామాలను, వాటి వల్ల ఏర్పడే అనర్థాలను వివరించిన సిఐ చరమందరాజు మాట్లాడుతూ, పిల్లల నుండి కురు వృద్ధుల వరకు గంజాయికి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అలాంటి వారు ఎవరైనా మీ ఇంటి చుట్టుపక్కల ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1908కు ఫోన్ చేసి పోలీసు వారికి తెలియజేయాలని కోరారు. మాదక ద్రవ్యాలు లేని జిల్లాగా చేయాలని, జిల్లానే కాదు రాష్ట్రాల్లో కూడా మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ లేకుండా చేయాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని పనిచేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivas Reddy, MPDO, boys high school head master Srinivas, MEO Saida Naik, police సిబ్బంది, స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్గు రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్గు రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన హుజూర్నగర్ పట్టణంలో జరుగుతున్నటువంటి డ్రగ్స్ వ్యతిరేకంగా జరిగేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారికి, కమిషనర్ గారికి మరియు మేడం గారికి, అందరికీ, విద్యార్థులందరికీ కూడా మొదటగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సిడిఐ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఒక వీక్ జూన్లో ఒక వారం రోజులు ఈ డ్రగ్స్కి సంబంధించి అవగాహన సదస్సులు, డే టు డే ప్రోగ్రామ్స్ మాకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ర్యాలీ ప్రోగ్రామ్ ఉండే, అందుకే ఇందాక మేము ర్యాలీగా రావడం జరిగింది. ఈ యొక్క డ్రగ్స్ వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని ఇది విద్యార్థుల నుంచి స్టార్ట్ చేసి ముసలారు వరకు ఎవరైతే కొద్దిగా మెంటల్ గా వీక్ ఉండి అటువైపు మొగ్గుతారనేటువంటి సమాచారం మనకు ఉంటుందో అందరికీ కూడా తెలియపరిచి వారి యొక్క కుటుంబాల్లో జరిగినటువంటి అగాధాన్ని, విచారాన్ని దాన్ని తొలగించాలన్న ఉద్దేశంతో మొదటగా అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ దాంట్లో భాగంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా యువత అండ్ విద్యార్థులు దీనిపైన ఎక్కువగా మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు సమాజంలో జరిగినటువంటి రకరకాలైనటువంటి వింత వింతటువంటి పరిస్థితులు. చాక్లెట్ రూపంలో కూడా గంజాయిని చాక్లెట్ రూపంలో కూడా ఇచ్చి స్కూల్ యందు, కళాశాల యందు విద్యార్థులకు మెల్లగా అలవాటు చేయడానికి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఏంది మరి ఎందుకు అంటే చిన్నపిల్లలు కానీ యువత కానీ ఇంట్లో అడిగితే తల్లిదండ్రులు కాదు అని అనరు, కాదు అని అనరు. కాబట్టి మెల్లగా మీకు ఇంజెక్ట్ చేసినట్టయితే ఈ సమాజం మీద దాని యొక్క ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటది. కాబట్టి మీకు ఈ స్టేజ్ నుంచే దాన్ని మీకు అలవాటు చేసి రాను రాను మీ ద్వారా ఇంకా వాళ్ళు ఎక్కువ ప్రొడక్షన్ తీసి ఎక్కువ లాభాలు పొందాలని చూస్తున్నారు. కానీ డ్రగ్స్ తీసుకున్న మీరు మాత్రం మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక తల్లిదండ్రులకు మనం జన్మించిన తర్వాత మనకు సామెత ఉంది కదా, పుత్రుడు పుట్టంగానే కలగదు పుత్రోత్సాహం అని చెప్పని. అంటే అట్లాగా మనము తల్లిదండ్రులకు పుట్టిన తర్వాత మనం ప్రయోజకులమై ఒక ఉద్యోగం సాధించి వాళ్ళని గౌరవపరిచే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండాలి. కానీ మనం ఇలాంటి చిన్న చిన్న వాటికి ఈ మత్తు పదార్థాలకు, మందుకు, డ్రగ్స్ కు బానిసై మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటే మన తల్లిదండ్రులు రేపు మనకు పిల్లలుగా వాళ్ళు మనం పనిచేయాల్సి వస్తుంది. పిల్లలు ఎప్పుడైతే తల్లిదండ్రులకు వాళ్ళు పిల్లలు కాస్త పెద్దవారు అవుతూ తల్లిదండ్రులు పిల్లలుగా చూసుకునేటువంటి వాళ్ళు ముసలి వయసులో ఉన్నప్పుడు ఆ కార్యక్రమం కాస్త మిమ్మల్ని వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మరి దీనికి ఏం చేయాలి? మీకు ఇలాంటి ఏదైనా సమాచారం మీకు వచ్చినా, మీ స్నేహితుడు పిచ్చి పిచ్చిగా చేస్తున్నా, మీ స్నేహితుడు వాడు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా, ఇద్దరు ముగ్గురు కలిసి సపరేట్ గా మాట్లాడుకున్నా, వాడు ఏదో తప్పు చేస్తున్నా అర్థం మీకు తెలుసుకోవాలి. కాబట్టి మీకు డ్రగ్స్ సంబంధించి ఇది విద్యార్థులే కాకుండా పెద్దవారు కూడా ఎవరైనా సరే, యువకులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా సరే కొంతమంది వ్యక్తులు వింత వింతగా ప్రవర్తన చేస్తున్నారు. వాడు కొంచెం మీ ఇంటి పక్కల వాళ్ళు కావచ్చు, మీ ఇంటి వెనకాల వాళ్ళు కావచ్చు, మీ కాలనీ వాళ్ళు కావచ్చు, మీ ఊరు వాళ్ళు కావచ్చు, మీ దృష్టికి మనకి అలా వచ్చినట్టయితే కొంత వ్యక్తులు కొత్త కొత్తగా వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తున్నాయి, వాడు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు, వాడు ఎవరు చూసినా చికాకు పడుతున్నాడు, వాడంతకు వాడు నవ్వుకుంటా ఉన్నాడు, వాడంతకు వాడే ఏదో ఎంజాయ్ చేసినట్టుగా ఉన్నాడు అంటే వాడు ఏదో ఒక మానసికమైన లోపంతో ఈ యొక్క మత్తు వైపు వాడు ప్రభావితం ఉండని అర్థం కలిగించుకోవాలి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇందాక మేడం గారు చెప్పినట్టు 100 కాల్ చేయొచ్చు. లేదు మీకు మత్తు ఉంది కంపల్సరీ వాడి దగ్గర గాంజాయో హెరాయినో లేకపోతే వేరే ఇంకేదో ఉందని సమాచారం ఉన్నట్లయితే 1908 అనే నెంబర్కు మీరు సపరేట్గా గంజాయి కోసం ఇచ్చిన నెంబర్ అది 1908 అనే నెంబర్ సపరేట్గా మీరు ఫోన్ చేయొచ్చు. మీకు యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ అనేటువంటి మా యొక్క తెలంగాణ స్టేట్ సంబంధించిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. మీ సమాచారాన్ని వాళ్ళు గుప్తంగా ఉంచి ఎవరైతే నేరస్తున్నాడో వాడిని పట్టుకోవడానికి ప్రయత్నించి సమాజం ముందు వారిని దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అన్ని విషయాలు మీరు మనలో పెట్టుకొని ఈ గంజాయికి దూరంగా ఉండండి, పదార్థాలకు దూరంగా ఉండండి, మీ కుటుంబాన్ని మీరు మంచిగా కలిసిమెలిసి ఉండండి. విద్యార్థులు అయితే మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు వైపు అడుగులు వేయండి. కానీ మీ యొక్క ఇలాంటి వాటికి మీరు లోన్ కావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను. Thank you. నమస్తే.